Hi friends, welcome to VR's The Ultimate Channel. నేను మీ విశాలి రామ్. ఈరోజు నేను మీ ముందుకు పిల్లలు ఎంతో ఇష్టంగా తినే బ్రేక్ఫాస్ట్ బ్రెడ్ ఆమ్లెట్ శాండ్విచ్తో వచ్చేసానండి. పైన క్రిస్పీగా ఉంటూ లోపల జ్యూసీ జ్యూసీగా ఉంటూ టేస్ట్ చాలా బాగుంటుందండి. దీన్ని పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ఇప్పుడు దీనిపైన ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ప్యాన్ బాగా వేడెక్కాలి. ప్యాన్ బాగా వేడెక్కిందండి. దీనిపైన ఒక ఎగ్ని ఆమ్లెట్లో వేసుకోవాలి.
ఈ ఆమ్లెట్ పైన ఒక బ్రెడ్ స్లైస్ని పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద ఈ ఆమ్లెట్ని 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఆమ్లెట్ని తిరగవేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆమ్లెట్ పైన ఒక హాఫ్ ఉల్లిపాయని కట్ చేసి వేసుకోవాలి. క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకోవాలి. మీకు ఇష్టమైన వెజిటేబుల్స్ ఏమన్నా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక స్పూను టమాటా సాస్ వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఒక చీజ్ స్లైస్ని పెట్టుకొని దానిపైన ఒక బ్రెడ్ని పెట్టుకొని చిన్న మంట మీద శాండ్విచ్ని అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. బ్రెడ్ ఆమ్లెట్ శాండ్విచ్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని కట్ చేసుకుని పిల్లలకి సర్వ్ చేయడమే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, బ్రెడ్ ఆమ్లెట్ శాండ్విచ్ రెడీ అయిపోయింది. చూసారా ఎంత సింపుల్గా చేసేసుకున్నామో. ఈ శాండ్విచ్ పైన చాలా క్రిస్పీగా ఉంటుందండి, లోపల చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. దీన్ని పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.